హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో స్పైసీగా అండ్ టేస్టీగా చపాతీల్లో కూడా చాలా బాగా కాంబినేషన్ అయ్యి గోరు చిక్కుడు ఫ్రై అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకొక రెసిపీ కూడా గోరు చిక్కుడుతో మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దానికోసం ఫస్ట్ మిక్సీ జార్లో ఒక 6 నుంచి 7 వరకు ఎండుమిర్చీలు, ఒక పావు చెక్క కొబ్బరి అండి, పచ్చిదైనా పర్లేదు ఎండుదైనా పర్లేదు, ఒక టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన ఉంచుకుందాం. తర్వాత నేను కుక్కర్లో ఒక హాఫ్ కేజీ వరకు గోరుచిక్కుడు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఒక విజిల్ పెట్టుకున్నానండి. మీరు కావాలి డైరెక్ట్గా గోరు చిక్కుళ్ళు వేసుకొని ఉడికిపోయాక కూడా ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. ఒక విజిల్ పెట్టుకుంటే మనకి 80% వరకు అయితే కుక్ అయిపోతుందండి. ఈ విధంగా మిగతా 20% మనం ఫ్రై చేసుకునేప్పుడు ప్రాపర్గా కుక్ అయిపోతుంది. సో తర్వాత వాటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 1/4 కప్ వరకు ఆయిల్ అయితే తీసుకుందామండి. సో చూసారు కదా, ఇంత ఆయిల్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అండ్ అందులోనే 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి కూడా వేసుకొని మన ఉల్లిపాయ సాఫ్ట్ అయ్యేంత వరకు, కొంచెం కలర్ మారి సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. సో ఇప్పుడు చూసారు కదా, మన ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా అయితే ట్రాన్స్పరెంట్గా అయిపోయాయండి, చక్కగా ఫ్రై అయిపోయి. సో ఈ స్టేజ్లో ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. సో అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడు ముక్కలను కూడా వేసేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా చేస్తే దాంట్లో చెమ్మ అనేది ఆరిపోతుంది. సో ఫ్రై చేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండ్ సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి గోరుచిక్కుడులో ఉన్న చెమ్మంతా పోతుంది. ఇలా ఈ విధంగా చెమ్మ మొత్తం పోయింది అనుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదండి కొబ్బరి, ఎండుమిర్చి, గసగసాల పొడి, ఆ పొడి మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. పొడి మొత్తాన్ని యాడ్ చేసుకొని మొత్తానికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం గోరుచిక్కుళ్ళకి మన పొడి అనేది పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes అయితే కుక్ అవ్వనివ్వాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
సో 10 నుంచి 15 నిమిషాల తర్వాత అందులో మీరు కావాలంటే లాస్ట్లో కొద్దిగా ఒక చిటికెడు వరకు గరం మసాలా వేసుకోవచ్చండి, బట్ నేనైతే యాడ్ చేయట్లేదు. సో 10 నుంచి 15 నిమిషాల తర్వాత ఫ్రై అయ్యాక మన కర్రీ అనేది ఇలా రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ చేసుకోవడం, టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగుందో. సో గోరు చిక్కుడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అందరూ ట్రై చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.